శత్రువును గుర్తుపట్టి దేవునికి లోబడడం అదే దేవునికి మహిమ. మొట్టమొదటిగా శత్రువుకు గుర్తుపట్టి దేవుడికి లోబడడం అదే దేవుడికి మహిమ. మన జీవితాల్లో చాలాసార్లు మనకున్న శత్రువేంటో, మన జీవితంలో ఉన్న శత్రువేంటో మనం గ్రహించాలి. మనం ఒక క్రైస్తవులుగానే ఉంటాం, ఎన్నో రోజుల నుంచి సన్నిధికి వెళ్తాం, ఎన్నో రోజుల నుంచి దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎన్నో రోజుల నుంచి క్రైస్తవులుగా ఈ లోకంలో పిలువబడతా ఉంటాం, రక్షణ తీసుకుంటాం, ఆత్మీయంగా ఇంకా ఇంకా ఎదుగుతూ ఉంటాం. కానీ మన జీవితాల్లో కొన్ని శత్రువులు ఉన్నాయి. ఆ శత్రువులు ఏమిటో మనం గుర్తు పట్టాలి, మనం గుర్తు పెట్టుకోవాలి, గ్రహించాలి. ఆ శత్రువులు ఏమిటి? నీ యొక్క చెడు తలంపుల? ఆ శత్రువులేంటి? నీ యొక్క చెడ్డ చూప? ఆ శత్రువులేంటి? నోటి మాటల? ఆ శత్రువేంటి? నీలో ఉన్న కోపమా? ఆ శత్రువేంటో నువ్వు గుర్తుపట్ట.